నువ్వు హోటల్కి వెళ్ళి రిలాక్స్ అవ్వు, ఓకేనా?
అలాగేనమ్మా, నువ్వు జాగ్రత్త, రేపు కోర్టులో కలుద్దాం. బాబు బాబు, కొంపతీసి చచ్చిపోయాడేంటి? ఓ రీడి పాసుగాల, నిద్రపోతున్నావా? దొంగను నమ్మి ఏటీఎం తాళాలు ఇచ్చినట్టు ఈయన్ని నమ్మి హోటల్లో ఎవడ కూర్చోబెట్టాడు? ఇదిగో పగటిపూట నిద్రపోయిన చాలు, లేగు.
సారీ సార్, నేను మీకు ఏ విధంగా ఉపయోగపడగలను?
ఒరే, నీ భాష వాలకం రెండు ఇరిటేటింగ్గా ఉన్నాయి. ఇరిటేషన్ లేకుండా రూమ్ ఏదైనా ఉందేమో చెప్పు.
హోటల్ నా రూమ్ కాక ఇంకేముంటాయి ఈడ? బెడ్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది, బాల్కనీ కూడా ఉంది. మీకు ఏ రూమ్ కావాలా?
ఇన్ని రూములు నేను ఏం చేసుకుంటాను? వాస్తు అన్నీ కరెక్ట్గా ఉన్న ఒక మంచి రూమ్ చూపించు.
వాస్తా మా ఊరికే లేదు వాస్తు. అటైతే డబ్బా ఏసీ రూమ్ ఒకటి ఉంది, సెంట్రల్ ఏసీ ఒకటి ఉంది. ఏది కావాలా?
ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు ఏసీ రూమ్ అనుకో, మధ్య మధ్యలో లేసి కర్రతో ఫ్యాన్ తిప్పుకుంటే సరిపోద్ది. అదే సెంట్రల్ ఏసీ అనుకో, కిటికీలు తీసి పెడితే వచ్చే గాలికి ఫ్యాన్ బారా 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 తిరుగుద్ది.
ఒరే, ఇదేమన్నా కోతికొమ్మ చాట అనుకున్నావా మధ్యలో లేసి ఫ్యాన్ తిప్పుకోవటానికి? ఆ సెంట్రల్ ఏసీ రూమ్ ఏవు.
ఇంకో ఆప్షన్ లేదులే. ఇక్కడ మీ అడ్రస్ రాసేయండి. ఓ ఏంది ఓ రాస్తా ఉన్నావు? హోటల్ కూడా ఒకటే బుక్ చాలు వెళ్ళి. మొత్తం 3000 ఇవ్వండి.
3000? 3000 నేనేమన్నా నీకు బాగేయా? 3000 ఉంటే 36 అగరబత్తి ప్యాకెట్లు, 36 కర్పూరం ప్యాకెట్లు వస్తాయి.
ఏందా?
సమస్యే లేదమ్మా. నీ సైలెన్సర్కి రాగం ఎక్కువను, తాళం తక్కువ. నేను వేరే హోటల్ చూసుకుంటాలే.
హలో గురుగారు, యాడికి పోయేదే? ఈ చుట్టుపక్కల ఊర్లో ఇదే one and only richest hotel. ఈ ఊర్లో ఎక్కడ హోటల్ అని బోర్డు కూడా ఉండదు. <laughs> మీరు ఖచ్చితంగా ఇక్కడే దిగాల.
ఆప్షన్ లేకుండా ఈ ఆపరేషన్ ఏంట్రా? సర్లే, తగలడు.
అమ్మయ్య, బోని అయిపోయింది.
చిల్లర లేదురా.
ఇది చిల్లర కాదు, ఇది టిప్స్, ఇది బ్రోకరేజ్.
ఇన్ని రుణాలు వసూలు చేయడం పాపంరా.
మేము కట్టమల్లా ఓనర్కా.
సరే, అదేదో నేను కడతా కానీ రూమ్ చూపించు.
సర్లే, యాడికి పోతారు కానీ పండి.
ఎటు ఇటేనా?
నువ్వేమో మీ మాయ పెద్ద ఫేమస్ లాయర్ అని చెప్పావు, ఆయనకి ఏమైతే ఫస్ట్ బోని కేసు అంటున్నాడు.
Calm down please.
స్ట్రోకుల మీద స్ట్రోకులు చదువుతున్నా, నా వల్ల కావట్లా.
నువ్వు మావయ్య గురించి టెన్షన్ తీసుకోకు, నేను కూడా లా స్టూడెంట్నే.
ఎన్ని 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 ప్లాన్స్ అనుకున్నాం, ఇప్పుడు మొత్తం రివర్స్ అయింది. అయినా ఈ ఊళ్ళో ఏ ఒక్కడు కేసు టేకప్ చేయరండి, నాకేం అర్థం కావట్లా.
ఇది వాళ్ళ సెంటిమెంట్స్. ఇప్పుడు మనకు మిగిలిన ఆప్షన్ ఓన్లీ మా మావయ్యే. నేను మావయ్యతో మాట్లాడి బెయిల్కి అప్లై చేస్తాను.
సరే కానీ
ఇంకో ఇంపార్టెంట్ విషయం, ఈ కేసు జరిగే వరకు మన విషయం ఎవరికి చెప్పొద్దు.
ఓకే. హే ఏంటే నువ్వు జాగ్రత్త. It's okay, you take care.
Yeah, bye.
Okay, bye.
Hi Keerthi, good morning. ఎలా ఉన్నావమ్మా?
గుడ్ మార్నింగ్ అవని తర్వాత ఈ దండేంటి?
మొట్టమొదటిసారిగా కేసు తీసుకున్నా కదమ్మా.
అయితే?
మొదటిసారిగా కోర్టుకు వస్తున్నా కదా.
వస్తే
థ్రిల్లింగ్గా ఉంటుందని.
మావయ్య నా పరువు తీయకు ప్లీజ్, ఆ దండ తీసే.
పరువు తీయటం ఏంటమ్మా, థ్రిల్లింగ్గా ఉంటుందని నేను డిసైడ్ అయ్యా. ఇది నా మెడలో లేదనుకో, నా కటౌట్ రిజిస్టర్ కాదు.
దండ వేసుకున్నంత మాత్రాన దండం పెడతారా?
మీరు మారమ్మా, మీలో మార్పు రాదు. కనీసం కొత్త దానాన్నైనా ప్రోత్సహించండి ప్లీజ్.
మావయ్య.
సరే, నీకు ఇష్టం లేదు కదా, ఓకే. ఇప్పుడు హ్యాపీనా?
సరే, కేసు సంగతి ఏంటి?
ఐ హట్టడమ్మా, నేను లోపలికి వెళ్తున్నా.
అది కాదు.
సార్ సార్
ఏంటి?
అది జడ్జి గారి కుర్చీ అండి.
లా చదువుకున్నావు ఆ మాత్రం తెలుసు కదా మాకు కూడా. మరి నా టేబుల్ ఎక్కడా?
ఇక్కడ సార్.
ఏది చిన్న టేబులా? ఈయనకేమో పెద్ద టేబుల్, మాకేమో చిన్న టేబుల్. ఇది ఎక్కడ న్యాయం?
ఏ ఎవరు నువ్వు? లాయర్లు కూర్చుని చోటు కూర్చున్నా?
నేను లాయర్లా కనపడలేదా?
నల్ల కోట్ వేసుకున్నంత మాత్రం లాయర్లు అయిపోతారా? కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి.
ఓహో, ఆయా Marthandam.
I am public prosecutor Ekantham.
ఓహో,
నన్ను చూసి నేర్చుకో. ఈడు కోర్టు అనుకుంటున్నాడా, కళ్ళు కాంపౌండ్ అనుకుంటున్నాడా?
Good morning sir.
Good morning. ఈవేళ మీ తాత చచ్చిపోలేదండి.
మావయ్య బ్యాగ్
అక్కడ పెట్టమ్మా.
Good morning sir.
నమస్తే. ఆడు చెప్పడే.
న్యాయవాదాచారులకు శతకోటి నమస్కారాలు.
అతి వినయం దూర్త లక్షణం. వెళ్ళి అక్కడ నిలబడండి.
మావయ్య, కేసు ఎలాగైనా.
నేను ఉన్నా కదమ్మా, నువ్వేం కంగారు పడకు, వెళ్ళి కూర్చో.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఈ కేసు గురించి మీ వాదన మొదలుపెట్టండి.
Your honour, Kalyan, Rakhi అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన మైకంలో శుక్రవారం అర్ధరాత్రి కాట్రా సింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేటుకి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు. ఈ కేసుకు సంబంధించి డాక్టర్లు వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను. That's all your honour.
Mister defence lawyer. Mister Marthandam.
Yes your honour.
ఏమిటి, జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా?
అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి, అతనే ఇక్కడ కూర్చోమన్నాడు.
అబ్బో,
మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది, ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నాను.
మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ?
చూడు మిస్టర్ డిఫెన్స్ లాయర్, ఇది కోర్టు, దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, మేనర్స్ ఉంటుంది. బఫూన్ వేషాలు నా దగ్గర వెయ్యొద్దని చెప్తున్నాను.
ఊరి అసలు. Sorry your honour.
It's okay.
నీకు.
ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారేమిటి?
కేసు గురించి మాట్లాడడానికి ఏముంది? నాకు ఏ డౌట్స్ లేవు, that's all.
Case గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు?
ఎస్.
ఏమీ లేదు.
ఎన్నిసార్లు చెప్పాలి?
It's okay.
ఓకే, ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను.
మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి. అనవసరంగా కోర్టుకు వచ్చాను.
సార్ ఏంటి సార్ ఏం మాట్లాడట్లేదు?
ఏం మాట్లాడమంటారయ్యా, ఈ రోజు అసలు మంచిది కాదు. రేపు తొలి ఏకాదశి, శ్రావణి నక్షత్రం, మంచి ముహూర్తం.
తొలి ఏకాదశి శ్రావణ నక్షత్రం.
నన్ను నమ్మండి అయ్యా, నేను వాదిస్తా కదా. మీరు వెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి.
ఏం కర్మరా నాయన.
వెళ్ళండి.
గున్నా గున్నా మామిడి. Sir coffee. ఇదేందినా ఇంత కష్టపడి తెస్తే నిద్రపోతా ఉన్నాడా? కాఫీ వేస్ట్ అయిపోతుందా?
ఎరా కాఫీ ఎలా ఉంది?
అంటే
మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే ఎంగిల్ చేసిస్తారా?
అలాగా సార్, చక్కెర సరిపోయిందో లేదో చూశాను అంతే.
నువ్వు పెద్ద క్రాక్ జాక్ గడిలో ఉన్నావు కదరా. అవునరా, ఆ శ్మశానంలో శవాల పక్కన శంఖాలు ఊదినట్టు తెల్లారుజామున సౌండ్లేంటి?
ఓ అదే, పక్కన పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఒకటి ఉంది. అది పని చేస్తుందా లేదా అని 15 రోజులకోసారి ఇంజిన్ ఆన్ చేస్తూ వస్తుంటారు.
అది ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో లేదు, శ్రీహరికోట రాకెట్ ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో ఉంది.
ఫస్ట్ లో అలాగే ఉంటది, పోను పోను అలవాటు అయిపోద్దిలే.
సర్లే, నువ్వు వెళ్ళి టిఫిన్ పెట్టరా, నేను ఫ్రెష్ అవ్వాలి.
సార్ టిఫిన్ 100 రూపాయలు, లంచ్ 200, డిన్నర్ 300 వితౌట్ టిప్స్.
ఆ రేట్లేంట్రా? నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గాడివే, ఇది కన్ఫర్మ్ రా. నీ సైలెన్సర్కి పేమెంట్ ఎక్కువ, పెర్ఫార్మెన్స్ తక్కువ.
హలో సార్, మా ఊర్లో టిఫిన్ స్వచ్ఛమైన నెయ్యితో చేస్తారు. మీకు కావాలంటే చెప్పండి, లేదంటే పల్లె.
సరే వెళ్ళి తీసుకురా, త్వరగా వెళ్ళరా, నేను కోర్టుకు వెళ్ళాలి.
Sir money money first, tiffin next.
వీడికి ప్రతిదీ డబ్బే. ఇదిగో తీసుకో.
Quarter ready.
తీసుకుని త్వరగా తగలాడు, ఎంగిల్ చేయకుండా తీసుకురా.
Yeah I will try.
నేను ఈ లోపు స్నానం చేసి కోర్టుకు వెళ్ళాలి.
మీరు సరదాగా అలా జలకలాడుకుని రండి, నేను అలా పోయి ఇలా మందాకిని వైన్స్ వస్తున్నా.
త్వరగా రారా.
అబ్బబ్బా, ఉదయాన్నే తాగకూడదు. ఏం సార్ అప్పుడే అయిపోయింది స్నానమా?
బాత్రూంలో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి.
ఈ రోజు కూడా రాలా? ఓ
స్నానం సంగతి తర్వాత, ముందు టిఫిన్ ఏది?
ఇదిగోండి.
ఏంట్రా ఇవి?
ఇది సాయిబాబాదే, ఇది తలుపులమ్మదే, ఇది పతాంజలి బాబాదే. తినండి సార్, బాగుంటదే, స్వచ్ఛమైన నెయ్యా.
గుళ్ళో ప్రసాదాలా?
ప్రసాదాలు కాక ఫ్రెష్ గా చేస్తారే ఏంది?
మరి నేను టిఫిన్కి ఇచ్చిన వంద?
సర్వీస్ ఛార్జెస్ అయ్యా, పోయి తీసుకురాబల్లా.
నువ్వు బయటికి వెళ్ళరా.
ఈసారి
అవి కూడా తీసుకెళ్ళు, వెళ్ళు.
మనకి టిఫిన్ మిగిలిపోయింది.
గుళ్ళో ప్రసాదాలంట, గుళ్ళో ప్రసాదాలు. ఇడియట్.
ఏడ్రా ఈడా?
నన్ను అడుగుతావు బావ, నాకేం తెలుసు.
ఏ మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా?
ఏడ తెరచాట్లాడుతున్నాడు ఈడా?
మిస్టర్ మార్తాండం.
ఎస్.
ముందు మీరు లేచి నిలబడండి.
ఇదేమన్నా స్కూల్ రోజు నిలబడటానికి?
కోర్టుకు టైంకు రావాలని తెలియదా మీకు? ఒళ్ళు ఎలా ఉంది?
చల్లగా ఉంది.
ఆర్డర్ ఆర్డర్.
మనం నవ్వులు పాలు చేస్తున్నా పోయిడా.
చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది, కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారు?
ఇదండి కరెక్ట్ ప్రశ్న. ఈ రోజు రావుకాలం ఉదయం 10:30 వరకు ఉందండి, అందుకని కోర్టు బయట వెయిట్ చేశా. రావుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా.
నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు.
ఇది బ్రహ్మాండమైన మాట. ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు వాళ్ళే కదా.
Oh my God.
Thank you sir.
Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా.
Sorry sir.
గొంతులో గోలీకాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునుంటావేంది? నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా.
Pass.
What
what what
ఏమన్నావా?
పాస్ అన్నా సార్.
స్కూలు పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ అయ్యా.
ఇది డౌన్లోడ్కి వెళ్ళే పాస్ కాదు సార్.
మరేంది?
ఈ కేసును స్టడీ చేయడానికి ఇంకో 4 రోజులు కావాలని అడుగుతున్నాను your honour.
అబ్బో, అది కూడా ఒకటి ఉందా? ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను. రాకీ, కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను.
మార్తాండం.
ఇప్పుడు అందరూ నీ పని. మిస్టర్ మార్తాండం.
Yes sir.
ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు 1000 రూపాయల జరిమానా, 3 గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను.
సార్, మీరు సీరియస్గానే నిల్చోమన్నారా? Are you serious about that?
అంతే కదా మరే. ఒక్క 3 గంటలు రిమాండ్లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ లాయర్.
ఇంత వరస్ట్ చెయ్య, నీ జాతకం చూసి కరెక్ట్ చేయాలయ్యా. ఒకసారి నన్ను కలువు.
మాట్లాడు.
సార్.
ఏంటమ్మా?
మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగరండి సార్.
క్వశ్చన్స్ అడగాల? ఎవరిని అడగాలి?
ఎవరినైనా మీరే కదా అడగాల.
నాకేం పని ఎవరిని అడగడానికి?
అక్కడ ఏకాంతంతో బాధిస్తున్నాడు కదా, మీరెందుకు సైలెంట్ గా ఉన్నారు? ఏదైనా మాట్లాడచ్చు కదా.
వాడు 100 మాట్లాడతాడు, నాకు ఈ కేసు అర్థం అవ్వాలి కదా.
ఏందే అర్థం కాలేదా? ఓ కనీసం బెయిల్ కన్నా అప్లై చేయవయ్యా, బయట పడతావా?
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటారేంటి సార్?
ఒరే, నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారేంట్రా?
రేయ్, మనల్ని బెయిల్ పైన బయట తీసుకురావాల్సింది వీడు మనతో పాటు జైలుకి వస్తాడేందిరా? ఏడ దొరికాడు ఆణిముత్యమా?
నాకు మాత్రం ఏం తెలుసు బా, వచ్చిన తర్వాత తెలిసింది వాడు ఆణిముత్యం స్వాతిముత్యం.
ఎందుకురా మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్లో పెడతారు? కేసు వదిలేయండి, మర్చిపోండి. కేసు గురించి మర్చిపోండి అమ్మా.
నేను నీ గురించి ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను. నిన్ను నా రోల్ మోడల్గా తీసుకున్నాను. కానీ కోర్టులో నీ పర్ఫార్మెన్సెస్ నాకు అర్థం కావట్లేదు.
రోల్ మోడలా? నా పర్మిషన్ లేకుండా నన్నెందుకు రోల్ మోడల్గా తీసుకున్నావు? చూడమ్మా, లా చదివితే లాయర్ అవుతావు, నన్ను ఫాలో అయితే ఫూల్ అవుతావు. ముందు నువ్వు కూర్చోమ్మా, కూర్చోమ్మా.
రాకిని కళ్యాణి విడిపిస్తావని నేను తీసుకొస్తే నువ్వు వాళ్ళతో పాటు జైలుకి వెళ్ళడం ఏంటి?
<laughs> Intelligent question.
నాకు సమాధానం కావాలి.
చూడమ్మా, కోర్టులో ఎలా ఉండాలో ఒక్కొక్క లాయర్ ఒక్కో దారి ఎంచుకుంటాడు. నేను ఈ దారి ఎంచుకున్నాను.
నేను కూడా లా స్టూడెంటే కదా మావయ్య, నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా?
ఒక పని చేయి, జడ్జి నాకు ఫైన్ వేస్తూ ఉంటాడు, నువ్వు ఫైన్ కట్టి నన్ను నిడిపిస్తూ ఉండు. అదే నువ్వు నాకు చేసే హెల్ప్.
అది కాదు మావయ్య.
అంతే.
అంతేనా?
Practice makes everyone's perfect. Okay. Hello, lawyer Marthand talking. చెప్పండి. వస్తాను, షూర్. ఉంటాను.
ఎవరు మావయ్య?
అదేనమ్మా, లాయర్ ఏకాంతం లేడు. ఈ కేసులో ఏవో డౌట్స్ ఉన్నాయంట, తన ఆఫీస్కి నన్ను రమ్మన్నాడు. ఆల్రెడీ మనం ఫేమస్ అయిపోయామని పబ్లిసిటీ స్టార్ట్ అయిపోయిందమ్మా. ఆడి సంగతి చూద్దాంలే. అబ్బో, బాగానే సంపాదించాడే.
వచ్చారా? మా ఆఫీస్కి వచ్చినందుకు thanks సుమి.
సుమి ఏంటండి జిమ్మీలాగా?
ఏయ్, జిమ్మి రమ్మి అనకండి, అపచారం. సుమి అంటే అంతా శుభం అని.
అబ్బో, మీకు దైవభక్తి బాగా ఎక్కువ అన్నమాట.
చాలా అండి. అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే, ప్లేడర్ని అయ్యాను. మీరు?
నేను ప్లేడర్ చదివి పౌరోహిత్యం చేసుకుంటున్నానండి.
అదన్నా బాగా చేస్తున్నారా?
ఏదో బాగానే జరుగుతుందండి. ఏంటి ఇంతకీ ఎందుకు రమ్మన్నారు?
మీకు ఒక కేసు గురించి చెప్దామని.
కేసా? ఎవరండి ఆవిడ?
కేసు అంటే ఆవిడే ఈవిడే కదండి, కోర్టు కేసు.
ఓహో, కోర్టు కేసా? చెప్పండి.
మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు.
పులకరించిపోవటాలు పులిహోర పొట్లాల తర్వాత అండి, ముందు పాయింట్కి రండి.
వస్తా. ఆ ఇద్దరు ముద్దాయిలే హత్య చేశారని బల్లగుద్ది చెప్పగలను. వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి, ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది.
ఏంటి మీరు సీరియస్గానే చెప్తున్నారా? నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి.
ఆవహించుకోవడానికి ఈ కేసు ఏమన్నా ఆత్మ ప్రేతాత్మ?
ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది సార్. దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మీరు ఆ 30 రోజుల్లా అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోను. మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను.
ఏంటిది?
Evidence file.
Evidence ఫైల్సా? నాకు దేనికి?
ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది.
హెల్పా? నాకేమైనా ముష్టేస్తున్నావా?
ముష్ట?
భిక్షం వేస్తున్నావా?
భిక్షమా? ఏంటండి అంత కఠినంగా మాట్లాడుతున్నారు?
కఠినంగా మాట్లాడక కౌగులించుకుని మాట్లాడమంటావా?
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా?
రా.
అవునరా.
మళ్ళీ రానా?
లేకపోతే నన్నే మోసం చేద్దాం అనుకున్నావా?
నిన్ను మోసం చేస్తే నాకేం వస్తుంది బొంగు.
ఇక ఆపు. అసలే నీ సైలెన్సర్కి సౌండ్ ఎక్కువ, పికప్ తక్కువ. ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం. No, never. You are unprofessional fool.
నన్ను ఫూల్ అంటావా? నా ఆఫీసులో గెట్ అవుట్.
మర్యాద లేకుండా గెట్ అవుట్ అంటావేంటి?
గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం. Get out.
అభిమానంతో పిలిచి అవమానిస్తావా? ఇప్పుడు చెప్తున్నాను రాసుకో. నీ ఇన్వెస్టిగేషన్ తప్పని, నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను.
నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది. అదే నేను సీరియస్గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది. నా పవర్ ఏంటో నీకు తెలియదు.
ఆఫీసులో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా?
ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత వెలిగిపోతాయి.
వెలిగిపోవడానికి నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా, జీవన జ్యోతివా, ఆశా జ్యోతివి కూడా కాదు.
ఏయ్, నేను ఇంతవరకు ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
నేను గెలవటానికి నాకు ఇప్పటివరకు ఒక కేసు కూడా రాలేదు.
నా సర్వీస్లో this is after all one of the cases.
ఇది నాకు one and only one case.
కొండ బద్దలు కొట్టి చెప్తున్నాను, ఈ కేసు నేనే గెలుస్తాను.
నువ్వు కుండ బద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడుకాయలు కొట్టి మరీ చెప్తున్నా.
ఆ కాయలే పగలు కొట్టి చెప్పుకో.
ఈ కేసు గెలిచేది నేనే.
డియా
జోడి. నేను పోటీలోకి దిగినంత వరకే బారిస్టర్ని. వన్స్ దిగానంటే డిజాస్టరే. నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు. ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది. నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి, లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చేయి.
నువ్వు ఈ కేసు గెలవడం ఇంపాసిబుల్.
ఇంపాసిబులా? ఇస్త్రీ పెట్టా. ఈ కళ్ళలో వేడి చూసావా? నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా? థర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది.
జ్వరం వచ్చిందేమో చూపించుకో.
ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఈ కేసు గెలిచేది నేనే.
అది చూద్దాం.
ఈ డైలాగ్ లో కొంచెం ఫోర్స్ తగ్గింది. ఈ కేసు గెలిచేది నేనే. చిచ్చి, వాడికి ఎంత ధైర్యం అమ్మా, నన్నే పిలిపించి ఇన్సల్ట్ చేస్తాడా?
ఏమైంది మావయ్య, ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు? ఏం జరిగింది?
వాడు కన్సల్టింగ్ అని పిలిచి నన్ను ఇన్సల్ట్ చేస్తాడా? వాడికి నా రిజల్ట్ ఏంటో చూపిస్తానమ్మా.
అసలు ఎందుకు రమ్మన్నాడు?
ఎవిడెన్స్ ఫైల్స్ కోసం.
ఎవిడెన్స్ ఫైల్సా? మరేవి ఎందుకు తీసుకోలేదు?
తీసుకోలేదు. అలవాటు లేదు.
ఏంటి?
వాడు ఎవిడెన్స్ ఫైల్స్ ఇస్తే నేను తీసుకోవాలా? వాడు సుమతి శతకాలు.
ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోలేదా?
లేదు.
తీసుకోలేదా?
అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులాగా 100 సార్లు అడుగుతావేంటమ్మా? అక్కడ నా జరిగింది సన్మానం కాదు, అవమానం.
కోర్ట్ రూల్స్ ప్రకారం ఎవిడెన్స్ ఫైల్స్ తీసుకోవాలి. ఎవిడెన్స్ ఫైల్స్ చూస్తేనే కదా కేసు ఏంటో అర్థమయ్యేది.
కోర్టు రూల్సా? అంటే తెలిసి మళ్ళీ నేనేమైనా తప్పు చేశానా?
బా మావయ్య,
ఒకసారి నా జాతకం నేనే చూసుకోవాలి.
అమ్మ కీర్తి, నువ్వేం బాధపడకు. ఆ ఫైల్స్ తీసుకొచ్చే బాధ్యత నాది.
బావా బావా
వినపడతాను చెప్పా.
ఈ మధ్య జైలుకి పోయిన వాళ్ళందరూ బాగా ఫేమస్ అవుతులా. ఈ లెక్క మనం కూడా ఫేమస్ ఫిగర్సే బావు.
రే, ఫేమస్ అవ్వాలంటే ముందు రిలీజ్ అవ్వాలిరా. ఆడి వల్ల మనం బీపీలా ఫేమస్ అవుతున్నాం.
కరెక్టే బావా, వాడు కోర్టులో చేసే ఓవర్ యాక్షన్ వల్ల మనకి ఇక్కడ అబాషనేటట్టుంది.
కేరళకి వరదలు వచ్చినట్టు మన జీవితాల్లోకి వీడు వచ్చాడు. ఆడు హెల్ప్ చేస్తున్నాడు, ఆడే లా ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. నాకైతే ఏం అర్థం కావట్లా.
సారు వస్తారు వస్తారా, బెయిల్ ఇస్తారు ఇస్తారా. అయ్యా వాడైతే మనకి కేసులో గెలిపిస్తాడు నమ్మకమే లే.
ఫస్ట్ డే నుంచి వాడిని మనం నెగిటివ్గానే చూస్తున్నాం, అది కరెక్ట్ కాదు. ఒకసారి పాజిటివ్గా చూద్దాం. నాకెందుకో వాడు మనల్ని కేసులో గెలిపించి మన జీవితాల్లో దీపాలు వెలిగిస్తారన్న నమ్మకం నాకుంది. ఇదేం ట్విస్ట్ మావా?
ఇంక చాలే పడుకో.
అమ్మయ్యా, దొరికిందిలే దొరికిందిలే. నమస్తే సార్. ఇవి ఎవిడెన్స్ ఫైల్స్ కావా? మళ్ళీ దెబ్బడిపోయింది.
జంగ్లీ పనులు చేయడానికి సిగ్గులేదా నీకా?
ఏమిటి సుమి, ఈ వేళప్పుడు నా ఆఫీస్కి వచ్చావు? ఓ, ఎవిడెన్స్ ఫైల్ కోసమా? ఇది సినిమా కేసులకు సంబంధించిన ఫైలు, లా ఒక్కింత లేదు, చదివాడు గాని.
ఒక్కలో తమలపాకులేంటారు నీ బోందా.
స్కూలు పిల్లకాయ రబ్బర్ మింగేసినట్టు గమ్మునుంటావేంది? మాట్లాడు. ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చినప్పుడు తీసుకోకుండా ఇప్పుడు వచ్చి గుడిసాడు పనులు చేయడమేంది?
అప్పుడు తీసుకోవాలనిపించలేదు, ఇప్పుడు అడగాలనిపించలేదు, అందుకే ఇలాగా.
చూసారా సార్, సిగ్గు లేకుండా ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడు.
ఈడొకడు సుమి సుమి అంటూ నా ప్రాణాలు తీస్తున్నాడు. సార్, ఎప్పుడు నెగిటివ్గానే మాట్లాడతారు, పాజిటివ్ ఉండదా?
ఏం ప్లేడరో గొంతు లేస్తుందే.
బ్యాట్స్మెన్ బౌలర్ కలిసి ఎంపైర్ని దెబ్బేసినట్టు మీ ఇద్దరు కలిసి నన్ను టార్గెట్ చేశారండి సార్.
అసలు నువ్వు చేసిన పనికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఈ విషయం బయటికి తెలిసిందనుకో
పరువు పోదు సార్. ఇది ఏమైనా బయటికి చెప్పుకునే విషయం అండి?
పరువు వద్దని తెలిసినప్పుడు ఎందుకు చేశావు? నీ తిక్క దశలు చూస్తా ఉంటే నా రక్తం ఏరులై పారుతుంది.
పెన్నా నదిలోనా కృష్ణా నదిలోనా సార్?
చింత పిక్కల సాకులు చెప్పడానికి సిగ్గులేదు నీకా?
సరే సార్, నేను బయలుదేరుతున్నాను.
ఆగో, ఇదిగో ఏకాంతము, ఆ ఎవిడెన్స్ ఫైల్ ఇచ్చి వీడి పీడ వదిలించకూడదా?
సార్.
ప్లీజ్.
సరే సార్.
ఇట్లా అందరికి చెమటలు పెట్టించే బదులు బెయిల్కి అప్లై చేయొచ్చుగా.
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటావేంది? బెయిల్ దేనికి ఇస్తారో నీకు తెలీదా?
నీకు తెలుసా?
ఒక్క లాయరు జడ్జి అడిగే ప్రశ్న ఇదే. ముచ్చుకో మాలూం.
మాకు మాలూం.
అయితే అప్లై చేయొచ్చుగా.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు బెయిల్ ఇస్తే నేను తీసుకోనండి. నాకు అవసరమైనప్పుడే నేను తీసుకుంటా.
ఇదిగో evidence file.
Thank you sir.
ఎవరి చేతనా చదివించుకో, బయలుదేరు.
పైత్యానికి కూడా ఒక పద్ధతి ఉంటది, పిచ్చికి కూడా ఒక ప్రోగ్రెస్ ఉంటది. వీడిది పిచ్చో పైత్యో అర్థం కావడం లేదబ్బా.
ఎర్రి.
వాడు చెప్పింది కరెక్టే అండి.
ఆడికా మనక ఎర్రే.
ఎవర్రా వాళ్ళు?
Bank staff.
ఏంటి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు?
నన్ను జాబ్లో సస్పెండ్ చేశారు.
వాట్?
నేరం రుజువైన నిర్దోషం ప్రూవ్ అయ్యే వరకు నేను తిరిగి జాబ్లో చేరలేను.
నేను తప్పకుండా కేసు నుంచి బయటకు తీసుకొస్తాను, నాది బాధ్యత.
అనవసరంగా నువ్వు నా వల్ల చాలా సఫర్ అవుతున్నావు. నాకు నీ మీద ప్రేమ ఉందని గుర్తుపెట్టుకున్నాను, కానీ స్వార్థం ఉందని గుర్తించలేకపోయాను. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
మనం మనం విడిపోదాం.
వాట్? అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను ఈ కేసు నుంచి బయటపడతానా, అసలు బయటకు వస్తానా లేదా అన్న గ్యారంటీ లేదు. నేరం రుజువైతే ఎన్నేళ్ళు శిక్ష పడుతుందో కూడా తెలీదు. నా ఫ్యూచర్ ఎలాగో నా చేతిలో లేదు. నీ ఫ్యూచర్ రిస్క్లో పడుతున్నామోనని భయంగా ఉంది.
ప్రేమకి భవిష్యత్తుకి మధ్యలో భయం ఒకటి ఉందని గుర్తు చేస్తున్నావా?
ప్రేమ భయానికి లొంగకపోయినా భవిష్యత్తుకి భయపడాలిగా.
ప్రేమించిన అమ్మాయి కలలో చూస్తూ ప్రపోజ్ చేయడానికి రాని ధైర్యం బ్రేకప్ చెప్పడానికి మాత్రం ఎలా వస్తుంది?
నా ప్రేమ నీ సంతోషానికి కారణం అవ్వాలనుకున్నాను, కానీ అదే కన్నీళ్ళకి కారణం అవుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను.
ప్రేమించిన వాళ్ళ కోసం వచ్చే కన్నీళ్ళు విడిపోవడానికి కాదు, కలిసి ఉండడానికి. ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు పోరాడాలి, భయపడి పారిపోవడం ఏంట్రా? వేరువేరుగా ఉన్న మన ఇద్దరిని ప్రేమ ఒకటి చేసింది. ఒకటిగా ఉన్న మనం ఎప్పటికీ వేరవ్వలేం.
I love you.
Love you too.
సముద్రాన్ని దాటి ప్రేమని జయించడానికి ఇది రామాయణం కాకపోవచ్చు, కానీ ఎన్ని కష్టాలొచ్చినా ఈ సీత నీకోసం ఎదురుచూస్తుందని మర్చిపోకు.
సారీ బావా, ఇదంతా నా వల్లే జరిగిందిరా. నేనంటే అనాథనరా, నా గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ నీకోసం ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారురా. నిజంగా సారీ బావా.
నువ్వు లేవని నువ్వు రావని ఏదో గుబులైంది. నువ్వక్కడ నేనేక్కడ ఎంతో దిగులైంది. బ్రతుకే ఎడారి అయినదిలే, ఎదలు తడారిపోయినులే. కలయికే కలయిక నేడు కాలం బరువుగా కదిలెను. నువ్వు లేవని నువ్వు రావని ఏదో గుబులైంది.